Hello friends, welcome back to our channel. Pakistan నుంచి విడిపోతామని, తమకు ప్రత్యేక దేశం కావాలంటూ ఇప్పటికే బలూచిస్తాన్ ప్రజలు పోరాడుతున్నారు. ఇప్పుడు సింధీ ప్రజలు కూడా అదే డిమాండ్ వినిపిస్తున్నారు. సింధు దేశ కోసం గలమెత్తుతున్న political group the Sindh Freedom Movement J S F M తాజాగా పాకిస్తాన్లోని ఒక రహదారిపై శాంతియుతంగా నిరసన తెలిపింది. జైలు శిక్ష అనుభవిస్తున్న సింధీ జాతీయవాదులను విడుదల చేయాలని డిమాండ్ చేసింది. వారి నిరసనలతో రహదారిపై ట్రాఫిక్ స్తంభించిపోయింది. సింధ్, బలూచిస్తాన్లో పోరాడుతున్న చాలా మంది పాక్ ఏజెంట్లు అపహరించి తీసుకువెళ్తుండడం, అక్రమంగా నిర్బంధించడం, మానవ హక్కుల ఉల్లంఘనలకు పాల్పడుతుండడం వంటి చర్యలపై అంతర్జాతీయ సమాజ దృష్టిని మళ్లింపజేయాలన్న ఉద్దేశంతో జేఎస్ఎఫ్ఎం ఈ నిరసనకు దిగింది. జేఎస్ఎఫ్ఎం చైర్మన్ సొహైల్ అబ్రో సహా ఆ సంస్థకు చెందిన నాయకులు జుబైర్ సింధీ, అమర్ అజాడి ఈ సందర్భంగా మాట్లాడుతూ జాహిద్ చన్నా, సజాద్ చన్నా, అద్నాన్ బలూచ్, బాద్షా బలోచ్, రఫీకాత్ మంఘన్హార్, షాహిద్ సుమ్రోను పాకిస్తాన్ వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. అభియోగాలను ఉపసంహరించుకోవాలని అన్నారు. సింధీ, బలూచిస్తాన్లో పాకిస్తాన్ అరెస్టు చేసిన ఇతర జాతీయవాద కార్యకర్తలను కూడా విడుదల చేయాలని డిమాండ్ చేశారు. పాక్లోని హైదరాబాద్ జైలు అధికారులను వారు హెచ్చరించారు. జైల్లో ఉన్న తమ కార్యకర్తలపై అధికారులు అనుచిత చర్యలను కొనసాగిస్తే జైలు ప్రధాన ద్వారాన్ని బ్లాక్ చేస్తామని చెప్పారు. ఐక్యరాజ్య సమితి, Amnesty International, Human Rights Watch వంటి అంతర్జాతీయ సంస్థలు పాకిస్తాన్లో జరుగుతున్న మానవ హక్కుల ఉల్లంఘన విషయంలో జోక్యం చేసుకోవాలని, ప్రపంచ దేశాలు పాక్ చర్యలను ఖండించాలని కోరారు. ఇదిలా ఉంటే పాకిస్తాన్ విదేశాంగ మంత్రిత్వ శాఖ జాతీయ అసెంబ్లీలో షాకింగ్ విషయాలు వెల్లడించింది. పాకిస్తాన్కు చెందిన ఇరవై మూడు వేల మందికి పైగా ప్రజలు ప్రపంచవ్యాప్తంగా పలు దేశాల్లో జైళ్లలో ఉన్నారని తెలిపింది. వారంతా పలు నేరాలకు పాల్పడ్డారని వెల్లడించింది. ప్రస్తుతం విదేశాల్లో ఇరవై మూడు వేల నాలుగు వందల యాభై ఆరు మంది పాకిస్తానీలు జైలు శిక్ష అనుభవిస్తున్నారని, వీరిలో అత్యధిక సంఖ్యలో పన్నెండు వేల నూట యాభై ఆరు మంది సౌదీ అరేబియాలోనే ఉన్నారని విదేశాంగ మంత్రిత్వ శాఖ పాకిస్తాన్ జాతీయ అసెంబ్లీకి తెలియజేసింది. ప్రకటన చేసింది. యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ రెండవ అత్యధిక సంఖ్యలో పాకిస్తానీ ఖైదీలను కలిగి ఉంది. అక్కడి జైళ్లలో ఐదు వేల రెండు వందల తొంభై రెండు మంది పాక్ వాసులు ఉన్నారు. చైనాలో నాలుగు వేల మంది జైలు పాలైన వారిలో ఉన్నారు. ఎక్కువ మంది మాదక ద్రవ్యాల అక్రమ రవాణా, లైంగిక దాడి, దోపిడీ, హత్యలు, నకిలీ కరెన్సీ కేసుల్లో దోషులుగా ఉన్నారు. బహ్రెయిన్లో జైలులో నాలుగు వందల యాభై మంది పాకిస్తానీలు ఉన్నారు. మాదక ద్రవ్యాల అక్రమ రవాణా, మాదక ద్రవ్యాలను కలిగి ఉండటం, మోసం చేసినందుకు దోషులుగా నిర్ధారించబడ్డారు. ఆఫ్ఘనిస్తాన్లో ఎనభై ఎనిమిది మంది పాకిస్తానీలు కటకటాల పాలయ్యారు.
వారిలో ఎక్కువ మంది భద్రతా సిబ్బంది వారిలో ఎక్కువ మంది భద్రతా సంబంధ నేరాలకు పాల్పడ్డారు. పశ్చిమాసియాలోని ఇతర దేశాలలో పాకిస్తానీల ట్రాక్ రికార్డ్ పేలవడం పాకిస్తానీల ట్రాక్ రికార్డ్ పేలవంగా ఉంది. ఖతార్లో మూడు వందల ముప్పై ఎనిమిది మంది పాకిస్తానీలకు జైలు శిక్ష పడింది. దొంగతనం, హత్య, మాదక ద్రవ్యాలు, మనీ లాండరింగ్, లైంగిక దాడి, ఆర్థిక మోసాలకు పాల్పడ్డారు. ఒమన్లో మూడు వందల తొమ్మిది పాక్ వాసులు కారాగారంలో ఉన్నారు. మాదక ద్రవ్యాల అక్రమ రవాణా, హత్య, దోపిడీ, లైంగిక వేధింపుల కేసుల్లో వారంతా అరెస్ట్ అయ్యారు. ఇక మలేషియాలోని జైళ్లలో రెండు వందల యాభై ఐదు మంది పాక్ పౌరులు బందీలుగా ఉన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.